రైతులందరికీ ఈరోజు వీడియో ఏంటంటే ఆ పచ్చ పురుగు, లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు, ఈ పురుగులు మొత్తము, అలాగే కాండం తొలుచు పురుగు, ఈ పురుగులు అనేది ఇప్పుడు ఎక్కువ మొత్తంలో అటాక్ అయితే చేస్తూ ఉన్నవి. ఎందుకంటే మబ్బులు ఎక్కువ మొత్తంలో ఉన్నాయి అక్కడక్కడ. ఇంకొకటి ఇప్పుడు వర్షాలు అది తగ్గిపోయినవి, ఇంకా ఉన్నది పూత నుంచి కాయగా మారుతూ ఉన్నది. ఈ సమయంలో కూడా ఇవి అయితే చాలా మొత్తంలో ఎక్కువ మొత్తంలో అటాక్ చేస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడగడం అయితే జరిగింది. కాబట్టి ఎలాంటి మందు కొట్టుకోవాలి? ఒకే మందు కొట్టుకున్నా మీరు ఈ మందు కొట్టుకున్న తర్వాత మీకు దాదాపు 10 నుంచి 20 రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోకూడదు, అట్లా ఉండాలి మందు. నెక్స్ట్ వచ్చేసి ప్రతి పురుగు చావాలి. ఇంకొకటి మెయిన్గా వచ్చేసి చూడండి, ఇది ఇంత కాన్ఫిడెన్స్గా ఎందుకు చెప్తుందంటే ఒక రైతు ఏం చేసిందంటే దాదాపు మంచి మంచి మందులే 2 సార్లు కొట్టుకున్నాడు. ఆయనకి 8 ఎకరాలు ఉంటుంది. 8 ఎకరాలు మన దగ్గర ఆల్ క్లియర్ తీసుకున్నాడు, బీమా తీసుకున్నాడు. ఓకే, ఈ పురుగుకు వచ్చేసి ఏం చేసిందంటే మన దగ్గర లేదనుకుని ఏం చేసిందంటే వేరే మందులు మంచి మంచి వాళ్ళు ఆయన రైతు కొట్టింది కూడా మంచి మందులే. ఏం చేసిందంటే ఆయనకు 8 ఎకరాలు కొట్టడానికి ఆయన ఖర్చు వచ్చేసి 5,000 నుంచి 6,000 అవుతుందంట. మన ట్రాక్టర్ డ్రమ్ములు కానీ కూలీలకు కానీ ఎంత ఈ మందు కంటే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి 2 సార్లు ఈ పురుగు సంబంధించింది. ఫుల్గా వర్షాలు పడుతున్నవి, మనకు ఈ 2 సార్లు స్ప్రే చేశాడు అన్న పురుగు ఏం చావలేదని అని చెప్పడం అయితే జరిగింది. ఆయనకు ఒకటే చెప్పాను, కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్లేదు, నేను ఒక మందు చెప్తాను, అది స్ప్రే చేసుకోండి, నీకు మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పేసి మనకు ఆయనకు వచ్చేసి అగ్ని అనే మందు ఇవ్వడం అయితే జరిగింది. అగ్ని అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఇప్పటి వరకు అన్న నేను మంచిగా ఎక్సలెంట్గా పనిచేసింది అన్న, నేను దాదాపు 2 సార్లు పిచికారి చేసి చాలా నష్టపోయాను, మంచి మందు అన్న ఇది అని చెప్పేసి రైతు చెప్పడం అయితే జరిగింది. ఇది ఎందుకంటే మేము గత 2 సంవత్సరాల నుంచి చెప్పడం అయితే జరిగింది. ఈ అగ్ని ఇది వంకాయలో కానీ, మిర్చిలో కానీ, వరిలో కానీ అన్ని రకాల పంటలో వాడుకోవచ్చు, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. గులాబీ రంగు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ మీరు ఏ మందుతోటి పోని పురుగు దీంతో ఖచ్చితంగా 100% పోతుంది, దానికైతే చెప్పొద్దు. ఎందుకంటే గులాబీ రంగు పురుగు అనేది ఏ విధంగా పోతుందంటే కాంటాక్ట్ అంటే దానిపైన పురుగు పోయి మందు పోయి పడినప్పుడు పనిచేస్తుంది. ఆ లోపల కాయ లోపల ఉన్నప్పుడు పనిచేయదు, ఒకటే గుర్తుపెట్టుకోండి గులాబీ రంగు పురుగు కూడా. ఎందుకంటే ఇది ముందు జాగ్రత్తగా మీకు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పురుగు రాలేదో, పురుగు లద్దె పురుగు ఇలాంటిది వచ్చిందో వాళ్ళు మాత్రం ఈ యొక్క స్ప్రే, ఈ యొక్క మందుని మీరు 15 రోజులకు ఒకసారి పిచికారి, 15 రోజులు కానీ 10 రోజులకు కానీ 20 రోజులకు ఒకసారి ముందు జాగ్రత్తగా పిచికారి చేసుకోండి, మీకు పురుగు అనేది కంట్రోల్ ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ అగ్ని అనే మందు మీకు కూడా కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇది అగ్ని అనే మందు ఎవరైనా మీ వీడియో ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా పిచికారీ చేస్తున్నట్లయితే, ఆల్రెడీ ఇంతకుముందు గత 2 సంవత్సరాల నుంచి చెప్తున్నాం ఈ అగ్ని గురించి. ఈ యొక్క మందు ఎవరైనా పిచికారీ చేసినట్లయితే రిజల్ట్ ఏ విధంగా ఉంది కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఆ కామెంట్ చూసిన తర్వాత కూడా రైతులు నమ్మకంగా స్ప్రే చేసేయడానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ధన్యవాదాలు. నేను చెప్పే వీడియో ఏంటంటే మళ్ళీ మళ్ళీ వేరే వేరే మందులు కొట్టే బదులు ఒకే మందుతోటి మీరు కొట్టిన తర్వాత ప్రశాంతంగా ఇక పురుగు 100% వస్తుంది అనే ఉద్దేశంతో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క అగ్నిని అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది.